హలో అండి అందరికీ. అశ్వారావుపేటలో మ్యారేజ్ ఉంటే బయలుదేరి వెళ్ళామండి. ఇక ఫంక్షన్ హాల్కి వచ్చేసాము. ఫంక్షన్ హాల్ అయితే ఇలాగ ఎంట్రన్స్లో ఇలాగ ఉంటుంది. మేము వెళ్ళగానే ఇలాగ ఎంట్రన్స్లో టిఫిన్స్ ఉంటే ఇక టిఫిన్స్ చేసేసామండి. టిఫిన్స్ చేసేసిన తర్వాత అక్కడ ఈ రోజు పెట్టే ఐటమ్స్ అన్నీ ఇలాగ పసుమర్తి వారి పసందైన విందు అని చెప్పి ఒక చిన్న కార్డు ప్రింట్ చేయించి ఇలాగ welcome juice, starters, tiffins, భోజనాలు ఏమేమి ఐటమ్స్ పెడుతున్నామో అన్నీ ఇందులో ఉన్నాయండి. ఈ వీళ్ళది క్యాటరింగ్ మా ఊరు వాళ్ళదే, దమ్మపేట వాళ్ళదేనండి. ఇక ఆ కార్టు తీసుకొని లోనకు వచ్చేసాము. లోనకు వచ్చిన తర్వాత ఇలాగా డెకరేషన్ అది చాలా బాగుంది కదండి. మండపం దగ్గర వచ్చిన రిలేటివ్స్ అందరూ ఇలాగ కూర్చొని ఉన్నారు. ఈ ఫంక్షన్ హాల్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పటికి రెండు మూడు ఫంక్షన్లకి ఇక్కడికి వచ్చాను నేను. చాలా బాగుంటుందండి. ఇక మేము దూరంగా కూర్చొని ఉన్నాం కదా, ఇక అందుకని ఎల్ఈడిలో చూస్తూ ఉన్నాము అంతా. ఇక ఇక్కడ భోజనం సెక్షన్ దగ్గరికి వెళ్ళి ఏదో కొద్దిగా భోజనం చేసి ఇంకా లోనకి వచ్చేసాము. ఇక అప్పటికి జీలకర్ర బెల్లం ముహూర్తం టైం అయింది కదా, జీలకర్ర బెల్లం పెడుతూ ఉన్నారు. ఇక ఇక్కడ జీలకర్ర బెల్లం అయిన తర్వాత ఇక మేము ఇంటికి వచ్చేసాము. అక్కడ కొన్ని మేము దిగిన పిక్స్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను, చూసేయండి. అంతే ఫ్రెండ్స్, బాయ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.